హాయ్ అండి అందరికీ. ఇవాళ మేమైతే గణేష్లను చూడడానికి ట్యాంక్ బండ్కి అయితే వచ్చామండి. మా పిల్లల్ని తీసుకొని చూస్తున్నారు. ఇక్కడ మా చిన్న పాప అండి. చాలా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. చాలా వినాయకులు వచ్చాయి. ఫస్ట్ టైం అయితే వెళ్ళాము మేము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు చూస్తూ ఉన్న కొద్దీ చూడాలనిపిస్తుంది అసలుకి. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా వినాయకులు వచ్చాయి అసలుకి. ఒకదాన్ని మించింది ఒకటి అన్నట్టని పోటీగా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఒక్కొక్క అలంకరణ అసలుకి డెకరేషన్ కానీ ఇక్కడైతే చాలా బాగా తీశారండి వీళ్ళైతే అసలుకి చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మా పాప కుల్ఫీ ఐస్ క్రీమ్ అడిగిందండి. ఇంకా నేనైతే మా పాపకి కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. పిల్లలైతే ఇంకా బాగా ఎంజాయ్ చేశారండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అది స్ప్రే చేస్తుంటే మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ కార్లో కూర్చుంది, ఆడుకుంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిందండి మా చిన్న పాప అయితే అసలుకి. సో ఫ్రెండ్స్, ఇదండి వినాయక చవితి నిమజ్జనంది. Okay friends.